హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఏంటి అనుకుంటారా, గులాబ్ జామ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మాకైతే ఇవాళ ఒక మంచి సంతోషమైన విషయం అని చెప్పుకోవాలి కాబట్టి మా ఆయన అడిగిండు, నాకు ఏమి ఇస్తావు బంగారం అని. గులాబ్ జామ్ చేసి పెడతా బంగారం అని చెప్పిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే గులాబ్ జామ్ చేయడానికి ఏమేం కావాలంటే గులాబ్ జామ్ పౌడర్ అయితే దొరుకుతుంది అంటే డీమార్ట్లో కానీ బయట కూడా షాపులలో దొరుకుతుంది. ఫ్రెష్ తెచ్చుకోవాలంటే నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా. గెట్ వన్ ఆఫర్ ఉన్నాయండి, ఒకటి కొంటే ఒకటి డీమార్ట్లో అయితే. ఇప్పుడైతే ఈ పిండిని అయితే మొత్తం మనం మనకి ఎంత సరిపడో అంత ఒక దాంట్లో వేసుకోవాలండి. ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. నేను బౌల్ కూడా కొన్నాను కానీ ఇంకా అది తోమలే, అందుకే అయితే ఇంట్లో కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు సరిపడినంత అయితే ఇప్పుడైతే పిండిని పోసుకోవాలండి. ఈ గులాబ్ జామ్ పౌడర్ అయితే మనం సరిపడినంత, మా ఇంట్లో కొంచెమే ఒక్కరే కాబట్టి తినేటోళ్ళు, నేనైతే తినా అండి, ఇంకొకసారికి ఉంచిన పిండి అయితే. ఇప్పుడైతే ఈ పిండిని ఎట్లా అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పాలేసి కలుపుకోవాలి. పాలు అయితే చూడండి, ఈ పాలైతే కాచి పెట్టిన ఇవైతే ఇందులో వేసుకొని కలుపుకొని చిన్న చిన్న ముద్దలా వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి, మనం సాఫ్ట్గా రావడానికి కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి సరిపడినంత. కొంతమంది అయితే మొత్తం పాలతోనే కలుపుతారు, మన ఇష్టం అండి చాయిస్. పాలు తినని వాళ్ళైతే నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే పాలు వేద్దాం ఫ్రెండ్స్. మరి చూడు, ఇప్పుడైతే పాలు వేసినా కదా ఫ్రెండ్స్, పాలు వేసినాక అయితే ఇలా కలిపిన. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ కూడా వేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని అయితే కలుపుదాం. ఇలా కొంచెం అయితే ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకైతే గులాబ్ జామ్ సాఫ్ట్గా బాగుంటుంది, పిండి కూడా స్మూత్గా ఉంటుందండి. మనమైతే ఇక్కడ కొంచెం వేస్తున్నాం చూడండి, ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం మంచిగా కలుపుకోవాలి, చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. గులాబ్ జామున్ ఎంతమందికి ఇష్టం అండి నాకైతే కామెంట్ చేయండి. గులాబ్ జామ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? కానీ చిన్నప్పుడైతే నేను గులాబ్ జామ్ తినకపోయేదాన్ని, ఎందుకంటే పాలు పోసి నెయ్యి వేసి చేస్తారు కదండి, నాకైతే ఇష్టం ఉండదు నెయ్యి పాలు. ఇంకా మా ఆయన కోసం అయితే చేస్తున్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిండిని కలుపుకోవాలి, మరీ లూజ్గా కలుపుకోకూడదు, ఇలా కలపాలి. పాలు పోసినాం, వాటర్ వేసినాం, ఆయిల్ వేసినాం కాబట్టి ఈ పిండి అయితే మంచిగా బాగా సేపు అయితే కలపాలండి. మనం ఎంత కలిపితే అంత బాగుంటుంది ఈ పిండి అయితే. కలపడం వల్ల ఏంటంటే చిన్న చిన్న లడ్డూలాగా వేస్తాం కదా గులాబ్ జాములు, అవి అయితే మంచి స్మూత్గా లోపల స్పైసీగా సూపర్గా ఉంటుందండి, స్మూత్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఈ పిండిని ఎంత కలిపితే అంత మంచిది. అందుకే కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక చిన్న చిన్న ఉండల్లాగా వేసుకుంటే సరిపోయేది. ఇప్పుడైతే ఇది కలుపుడు అయిందండి, పక్కన పెట్టుకుందాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? అదైతే ఇప్పుడు పిండి పది నిమిషాలు నానాలి కదండి, అంతలోపు అయితే మనం బాండి పెట్టుకొని గ్యాస్ అంటించి ఇప్పుడైతే మనం పానకానికి అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడైతే పానకానికి ఏంటంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం బౌల్లో పెట్టుకున్నాం కదా, కొన్ని వాటర్ వేసుకొని అలా చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని వాటర్ వేసాను కదా. ఇప్పుడైతే ఇలా మనకు సరిపడినంత, నేను ఎంత కొంచెం చేశాను కదా, దానికి సరిపడినంత అయితే నేను చక్కెర తీసుకుంటున్నా. ఒక కప్పు చక్కెర తీసుకున్నా, దాదాపుగా ఇంకొక హాఫ్ కప్ అయితే తీసుకుంటా అండి. చూడండి పానకం మనకు స్వీట్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి కొసిరి కొసిరి చేయకుండా ఎట్లాగో తినేది మనమే కదా, కాబట్టి మంచిగా చేసుకోవాలి, ప్రశాంతంగా తినాలి. తినే తిండినైనా మనస్ఫూర్తిగా తినాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలుపుకోవడమేనండి, ఇలా కలుపుకోవడమే. ఇది మొత్తం పానకంలాగా రావాలి. పానకంలాగా వస్తే ఏంటంటే మన గులాబ్ జామ్ అయితే టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇలా అయితే కలపాలి. ఇప్పుడైతే మనం ఇందులో ఏం వేసుకోవాలంటే ఇలాచీలు కానీ ఇంకా బాదం పప్పు, జీడిపప్పు అయితే చిన్నగా తురిమి వేసుకోవచ్చు అండి. మీరు ఎవరైనా చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, అది మీ చాయిస్ అని చెప్తా నేను. ఎందుకంటే వేసుకుంటే అయితే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. ఇప్పుడైతే పానకం అంతా మంచిగా చిక్కగా రావాలండి. పానకం ఎలా అంటే మనం బెల్లం అరిసెల పానకం కానీ ఇంకా లడ్డూల పానకం ఎలా పట్టుకుంటాం అలా అయితే మొత్తం పానకం రావాలి. వచ్చేంతసేపు అయితే మనం కలుపుతూనే ఉండాలి. ఇందులో అయితే రెండు యాలకులు వేసిన, రెండు యాలకులు వేసి అయితే దంచుతున్నా. మీ ఇష్టం అండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది యాలకులు వేసుకుంటున్నా అయితే. నేనైతే వేస్తానండి, మంచి ఫ్లేవర్ రావడం కోసం అయితే యాలకుల పొడి వేసిన. యాలకులు అయితే పొట్టు పొట్టు వేసిండండి, మంచిగా స్మెల్ రావడం కోసం. చూడండి ఎలా అయింది. ఇప్పుడు ఇది పానకం వచ్చేసేపు అయితే మనం ముద్దలు చేసుకుందాం, గులాబ్ జామ్ ముద్దలు అయితే వేసుకుందాం. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఈ పిండి అయితే మంచిగా కలపాలి మొత్తం. ఎంత కలిపితే అంత బాగా వస్తుందండి. ఇప్పుడైతే దీన్ని అయితే ఇట్లా రోల్ చేద్దాం. చేసి మనం చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి, ఎందుకంటే నూనెలో కాల్చారో పెద్దగా అవుతాయి. చిన్న చిన్న ముద్దలు అయితే చేసుకుంటే సరిపోయేది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే రౌండ్గా బాల్స్ లాగా వేసుకోవాలి. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే చిన్న చిన్న బాల్ అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. అంతలోపు పానకం అయితే మంచిగా దగ్గరికి అవుతుంది. మనం ఇవి నూనెలో కాల్చి వేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం ఇట్లనే ఎన్ని అంటే అన్ని చేసుకోవచ్చు. మనం బాగా పెద్ద సైజ్ చేసినాం అనుకో, నూనెలు ఏంటంటే ఉడకాయండి, లోపల ఉడకాయి, పైన మాత్రం మాడిపోతాయి. కొంచెం చిన్నగా వేసుకోవాలి సైజు, మనకు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎవరన్నా అత్త కూడా అలా పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుందండి. కాబట్టి కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి. చిన్న సైజ్ చేసుకోవడం వల్ల మంచిది. పెద్ద రెండే ఇస్తే రెండే ఇచ్చింది అంటారు, చిన్న అయితే నాలుగు అయితే నాలుగు వేసింది అంటారు కదా ఫ్రెండ్స్. ఇవైతే రసగుల్లలా వేస్తానండి. రసగుల్లలు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే మస్తు ఇష్టం. చిన్నప్పుడు రూపాయికి రెండో నాలుగో ఇచ్చేది, మర్చిపోయినా. కానీ అప్పుడు ఆ టేస్ట్ వేరు. ఇప్పుడు నేనైతే ఈ చేస్తా అంటే నాకు అలానే అనిపించింది రసగుల్లలాగా.
అవి జస్ట్ పానకంలో వేసి తీస్తారు అనుకుంటారు, రసగుల్లాలు ఎలా చేస్తారో తెలియదు. అది కూడా ఒకసారి చేస్తాను నేను కంపల్సరీ. ఇప్పుడైతే గులాబ్ జామ్ అయితే చేద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మరుగుతుంది కదా, ఇదైతే కలుపుకోవాలి. అటు ఇటు అటు ఇటు కలపాలి, దగ్గర రావాలి. పానకం అంతా దగ్గరికి వస్తేనే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు అంతలోపు అయితే మనం ఇంకొన్ని కూడా ముద్దలు చేసుకో, అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి ఫ్రెండ్స్. రెండు వైపులా చూసుకున్నప్పుడే కదా మనం అది కూడా బ్యాలెన్స్గా ఉంటుంది, ఇది కూడా కంప్లీట్ అవుతుంది పని అయితే. చూడండి, ఒక ప్యాకెట్ దాదాపు బాగా మంది ఉంటే పెద్ద ప్యాకెటే తెచ్చుకోవాలి, కొంచెం జనాలు తక్కువ ఉంటే కొంచెం చిన్నది తెచ్చుకోవాలి. చేసుడైతే పని పనే కదండి, కొంచెం ఎక్కువ తక్కువ చేస్తామంతే. జనాలు ఉంటే కొంచెం ఎక్కువ, లేకపోతే కొంచెం తక్కువ, కానీ పని అయితే సేమ్ ప్రాసెస్ కదా. కాబట్టి కంపల్సరీ చేసుకొని తినండి అప్పుడప్పుడు. మా ఆయనకైతే రోజుకి ఒక వెరైటీ కావాలి. ఏం చేస్తాం, ఆయన కోరికను కాదనలేం కదా, మనం తినమని చెప్పి ఆయన ఉపవాసం ఉంచలేం కదా. కాబట్టి ఖచ్చితంగా చేసి పెడతా అండి. ఆయన ఇష్టానికి మించింది మరొకటి లేదు కదా, కష్టపడుతుండు కాబట్టి ఆయనకి ఇష్టమైంది వండి పెట్టడం నా బాధ్యత. కాబట్టి ఇంకైతే ఇది అయిపోయినాయండి ముద్దలు చేయడం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాం కదా, అలానైతే కొంచెం నూనె పోసుకోవాలండి. ఎందుకంటే అవి కాల్చుకోవాలి కదా, మనం గులాబ్ జామ్ అయితే నూనె డీప్ ఫ్రై చేయాలి కదా. అందుకే అయితే నేను ఆయిల్ పెట్టినండి. ఆయిల్ హీట్ అయ్యేరాక వెయిట్ చేయాలి మనం. ఇదైతే మరుగుతూనే ఉందండి ఇంకా పానకం. చూడండి, ఇదైతే ఇంకా రావాలి, చిక్కగా దగ్గర రావాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది సూపర్గా. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, మనం అయితే రసగుల్లా ప్రాసెస్ అయితే చేద్దాం. మరి ఇంకా ఇప్పుడు రసగుల్లల లెక్క ఉండే గులాబ్ జామ్ అండి. ఎందుకంటే రసగుల్లలే నాకు ఎక్కువ తింటా కాబట్టి అవిటి పేరే పోతుంది. మనం చేసేదైతే గులాబ్ జామ్ కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కే లోపు అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, తొందర అండి, సింపుల్ రెసిపీ. ఇంకా మనం చేయడం వల్ల అయితే ఈజీ ఉంటుంది. చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మన పిల్లలకి తెలియదు కదా, చిన్నప్పటి నుండి అన్ని టేస్టులు నేర్పాలి. నేనేంటంటే మా అమ్మకు పాలు పడాయి, ఆ పాలు తాగదు, ఇంకా నాకు అదే అలవాటు అయిందండి. పాల స్మెల్ అసలే పడదు. చిన్నప్పటి నుండి పిల్లలకి అన్ని తిల్ల తినిపించాలండి. చిన్నప్పుడు ఏ అలవాటు ఉంటుందో పెద్ద అయినాక కూడా అలానే తింటారు. నాకు ఎట్లా అలవాటు లేదండి, అందుకే చెప్తున్నా పిల్లలకైతే ప్రతి ఒక్కటి ప్రోటీన్స్ అందే ఫుడ్ అయితే పెట్టాలి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పటి నుండి ఫుడ్ వాళ్ళకి అలవాటు చేస్తేనే అప్పటికి వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి చూడండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఆయిల్ అయితే ఒక్కొక్కటి వేద్దాం చూడండి ఫ్రెండ్స్. మరి బాగా హీట్ ఎక్కినాక వేస్తే మాడిపోతాయి, అందుకని కొన్ని కొన్ని వేస్తున్నా. అవి కూడా కొంచెం దూరం దూరం వేసుకోవాలి అంటుకోకుండా. ఇలా అయితే కొన్ని వేద్దాం ఫ్రెండ్స్, సరిపోతాయి. తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ వేద్దాం. తక్కువ గ్యాస్ పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే నేను సరిపడినంత పోసిన కొన్నే కాబట్టి ఇదైతే రెండు వైపులా దింపుకోవాలి. ఇది సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే ఏంటంటే పైన మాడిపోతాయి, లోపల మొత్తం పచ్చి పచ్చే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంతైనా మైదా పిండి కదా, చిన్న చిన్న బోండాలు ఎలా ఉంటాయి అలా ఉన్నది. నాకైతే బాగా అనిపించిందండి. నాకు బోండాలు అంటే కూడా బాగా ఇష్టం, కానీ బోండాలు కాదు కదా, గులాబ్ జామ్ కదా. ఇంకైతే ఇది మొత్తం ఫ్రై అవ్వాలి, రెండు సైడ్ల ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అవుతున్నాయి కదా, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, మంచి గోల్డ్ కలర్ రావాలి, అప్పుడే మనం తీసుకోగలుగుతాం. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రెండు సైడ్ల దింపాలండి, లేకపోతే ఉత్తగానే మాడిపోతాయి. చూసుకుంటూ ఉండాలి. కొంచెం గ్యాస్ ఎక్కువైనా కథమే, టేస్టే మారిపోతుంది. సిమ్ములో పెట్టి ఇక్కడనే చేసుకుంటూ ఉండాలి. ఎన్ని పనులు ఉన్నా ఈ పని అయినాకనే చేసుకోవాలి. ఇక్కడైతే మనకు పానకం రెడీ అయిందండి. పానకాన్ని అయితే మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మరి పానకం చేసే విధానం చూసిరు కదా మీరు. ఇప్పుడైతే పానకం అయితే కంప్లీట్ అయింది కదా. ఈ పానకాన్ని అయితే మొత్తం బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే బౌల్లోకి ఎత్తుకుంటానండి నేను పానకాన్ని. ఇప్పుడు ఇందులో గులాబ్ జాములు వేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయి ఫ్రెండ్స్, చూపిస్తాం మరి మీకు. నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూద్దాం. ఇక్కడైతే గులాబ్ జాములు అయితే ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా కాలిపోతున్నాయో, అంటే మంచిగా ఫ్రై అవుతున్నాయి, గోల్డ్ కలర్కి వచ్చినాయి కదా. ఇప్పుడైతే మనం తీసిన తీసినట్టు ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పెడుతున్నా కదా, ఇవి ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఎందుకంటే లోపల పచ్చి ఉందనుకో టేస్ట్ బాగుండదు కాబట్టి. ఇంకా ఇవైతే అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో తీసేద్దాం. ఇంకా కొంచెం ఆయిల్ అడవాలి. ఆయిల్ అడిచినాకనైతే మనం ఇందులో వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పానకంలో వేస్తే గులాబ్ జామ్ ఎలా పైకి తేలుతుందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా ఆయనకైతే ఇష్టం అండి, నేను ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటాడు. ఇంకొన్ని అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ గులాబ్ జాములు అయితే, అలానే ఇంకొన్ని కూడా వేసుకొని చేసుకుందాం. మరి ఇప్పుడైతే కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలి, నూనె చల్లబడిపోయినట్టుంది కదా. ఇప్పుడైతే కొన్ని పెట్టుకొని మరికొన్ని వేసుకుందాం. చూడండి, ఏది చేయాలన్నా ఓపిక కావాలండి, ఓపికతో చేయాలి. మనం తొందర అయిపోవాలంటే కుదరని పని అది. ఓపికతో చేస్తే నిదానంగా చేయాలి ఏదైనా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుడుతోనే కలపాలి, ఎందుకంటే అడుగు అంటుకుంటాయి కాబట్టి ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలి. ఎక్కువ గ్యాస్ పెట్టాం కదా వేసేటప్పుడు, ఇప్పుడైతే సిమ్ములో పెట్టుకోవాలి, తక్కువ చేసుకోవాలి. తక్కువ చేసుకుంటే ఏంటంటే చిన్నగా మంట మీద మంచిగా లోపల కూడా ఉడుకుతుంది అన్నట్టు. మైదాపిండి కాబట్టి బయటనే తొందరగా ఫ్రై అయిపోతుంది, లోపల ఉడకదు కాబట్టి ఇలా అయితే చేసుకోవాలండి. చూడండి, ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అయితే రెడీ. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా చేసినాం కదా, ఇంత లావు అయినాయండి. మనం చేసుడే ఇంత లావు చేసినాం, మనకి ఇంకెంత లావు అయితే చెప్పండి ఫ్రెండ్స్. అందుకే చిన్నగా చేసుకోవాలి, చిన్న చిన్న బౌల్ల లాగా చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలి. వినాయకుడు చిన్న చిన్న కుడుములు చేస్తాను చూడు, అలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు వినాయకుడు సంబరాలు కదా, చాలామంది అయితే వెరైటీ వెరైటీ స్వీట్ తెస్తారు. అక్కడైతే తొమ్మిది రోజులు పండగే పండగ. కానీ ఈసారి నాకు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఫ్రై అవుతున్నాయి. పైన అయితే మంచిగా గోల్డ్ కలర్ వచ్చినాయి, కానీ లోపల కూడా రావాలి కదా. లోపల అయితే మొత్తం పిండి పిండి ఉంటుంది. అందుకే ఇప్పుడైతే ఇప్పుడైతే మొత్తం గోల్నాయండి, మంచి ఎక్కువ కలర్కి వచ్చినాయి కదా. ఇప్పుడైతే తీసి పానకంలో వేసుకుందాం. మరి పానకంలో కొంచెం నూనె అడిచాను సేపు పక్కకైతే పట్టాలి. ఇంకా గ్యాస్ కట్టేయాలండి, గ్యాస్ అలా ఉంచకూడదు, ఎందుకంటే అందులో ఉన్నాయి అయితే మాడిపోతాయి. నేనైతే గ్యాస్ కట్టేసిన. అగో ఇట్లా పోతున్నాయండి నా గులాబ్ జాములు. చెంచేమో చిన్నదైంది, గులాబ్ జాములు ఏమో బాగున్నాయి. ఏం చేద్దాం, మెల్లమెల్లగా తీద్దాం అంతేగా ఫ్రెండ్స్. మరి ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇగో నా గులాబ్ జాములు అయితే ఆల్మోస్ట్గా అయిపోయినాయి. చూడండి, ఈ లాస్ట్ గులాబ్ జామ్ కూడా వేద్దాం, అయిపోయినాయి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామ్ చేసే విధానం ఎలా ఉందంటే సూపర్గా ఉంది. ఎవరెవరికి ఇష్టమో చూడండి ఫ్రెండ్స్. ఇగో లోపల వేసిన అయితే ఇలా ఉబ్బిపోతున్నాయి. మనం ఎక్కువసేపు కూడా ఉంచకూడదు, మొత్తం మెత్త మెత్తగా అవుతాయి. ఇలా అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ, మన ఇంటికి వచ్చేయండి. నేనైతే సంతోషంగా ఉన్నా, మీ అందరికి సంతోషాన్ని పంచుతా. గులాబీ జాము వేడి వేడిగా సూపర్గా రెడీ ఉంది. మీరు కూడా తప్పకుండా చేసి తినండి. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో స్కిప్ చేస్తే మీకు ఎలా చేయడం అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి thank you so much, bye అందరికీ. గులాబ్ జామ్ తింటే నా స్వామి రంగా వా వా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ, thank you so much అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా.